నమస్తే, welcome to our channel. Telangana మాజీ IT మంత్రి కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ ప్రస్తుతం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి కేటీఆర్ ఏం ట్వీట్ చేశారు? ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిశ్రమలు తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమలను తరిమేశారు అనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. మరి అందులో ఒకటైనది amararaja కంపెనీ. మరి నిన్న కేటీఆర్ చేసినటువంటి ట్వీట్లో గద్వాల్ వైపు వెళ్తున్నటువంటి సమయంలో amararaja కంపెనీస్ ఎస్టాబ్లిష్ అవ్వడం, అందులో పురోగతిని చూడడం చాలా ఆనందంగా ఉందని చెప్పి special thanks to K C R and Amara Raja C E O కూడా ఆయన ట్వీట్ చేశారు. మరి ఇదే పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్తే.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ హయాంలో ఏ పరిశ్రమలు తీసుకురాకపోగా రాష్ట్రం నుంచి ఉన్న పరిశ్రమలన్నీ కూడా వెళ్ళిపోయే పరిస్థితి. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడనే భయంతో పరిశ్రమలు రావడానికి కూడా ఆలోచిస్తున్నాయని చెప్పి అందరూ చెప్తుంటారు సార్. మరి ఈ నేపథ్యంలోనే నిన్న కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ సంచలనంగా మారింది. మరి తెలంగాణలో గద్వాల్లో ఏదైతే amararaja కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం కానివ్వండి, అందులో పురోగతిని చూసి చాలా ఆనందంగా ఉంది అని చెప్పి నిన్న కేటీఆర్ ట్వీట్ చేశారు. అలాగే అదేవిధంగా కేసీఆర్ కూడా ఆయన స్పెషల్ thanks చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఇదే పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉంటే ఏ విధంగా ఉండేది పరిస్థితులు? అసలు కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ ట్వీట్ పైన అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారంటారు?
మనకి బయట ట్యూషన్స్ చెప్పేవాళ్ళని చూస్తుంటాం కదా మనం.
అవును.
ఒక ట్యూటర్ ఉన్నాడు, అతని దగ్గర ఒక యాభై మందో వంద మందో పిల్లలు ట్యూషన్ చెప్పించుకుంటూ ఉన్నారు. ఆ పక్కన ఇంకొక ట్యూటర్ ఉన్నాడు, అతను కూడా ట్యూషన్స్ చెప్తా ఉన్నాడు. నమ్మకంతో తన దగ్గర ట్యూషన్ చేరిన పిల్లలకి తను సరిగ్గా పాఠాలు చెప్పకుండా, పైగా వాళ్ళ భవిష్యత్తుని చెడగొట్టే విధంగా వాళ్ళకి చెడ్డ మాటలు చెప్తా వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకుంటున్నాడు అనుకో, ఏం చేస్తారు తల్లిదండ్రులు? ఆ పక్కనున్న అతను చాలా గొప్ప ట్యూటర్ కాకపోయినా కూడా గుడ్డిలో మెలలే అని చెప్పని ఇతని కన్నా అతనే బెటర్లేమని చెప్పని తీసుకెళ్ళి అక్కడ చేరుస్తారు. అంటే అక్కడ ఏంటి, ఇతను పనికి మళ్ళాడు కాబట్టి ఇతని కన్నా అతను బెటర్ అమ్మని అని చెప్పని అక్కడ చేర్చారు. అంత మాత్రాన అతనేదో చాలా గొప్ప బ్రహ్మాండం భజగోవిందం అని కాదు, వేరే ఆప్షన్ గత్యంతరం లేక ఉన్నందులో కొంచెం బెటర్ కదా అని చెప్పని అక్కడ చూజ్ చేసుకున్నారు. సేమ్ టు సేమ్ ఇదే అప్లై అవుద్ది ఈ ఇష్యూలో కూడా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రం పట్ల లాయల్టీతో, మార్క్ my words, ఎందుకంటే amararaja సంస్థ, ఆ amararaja సంస్థ యజమాని గల్లా రామచంద్ర నాయుడు గారు, ఆయన అమెరికాలో well off candidate. N T Rama Rao గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అమెరికా పర్యటించిన సందర్భంగా అప్పుడు అక్కడ తెలుగు కమ్యూనిటీతోటి మాట్లాడిన సందర్భంలో, మీరందరూ ఇక్కడి వరకు వచ్చి ఇక్కడ బాగా స్థిరపడ్డారు కదా వివిధ రంగాల్లో, మీరు వెనక్కి వచ్చి మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి తోడ్పాటును అందించవచ్చు కదా అని చెప్పని ఆయన ఒక పిలిపిస్తే ఆ పిలుపుకి స్పందించి తాను పుట్టి పెరిగిన చిత్తూరు జిల్లాలో గ్రామీణ ప్రాంతంలో కరకంబాడి అనే ఒక గ్రామం దగ్గర ఆయన అమెరికాలో తన రెక్కల కష్టంతో సంపాదించుకున్న సంపాదనతో ఇక్కడికి వచ్చి ఒక ఆటోమొబైల్ బ్యాటరీ సంస్థ ఏర్పాటు చేశారు. అది ఆ సంస్థ ఏర్పాటు ఒక సంచలనాత్మకంగా మారి క్రమక్రమంగా వేల కోట్ల రూపాయల స్థాయికి ఆ పరిశ్రమ చేరింది. ఎంతటి స్థాయికి చేరిందంటే అదే చిత్తూరు జిల్లాలో ఆ గ్రామీణ ప్రాంతంలో పదిహేడు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి, యాభై వేల మందికి పరోక్ష ఉపాధి. అంటే నేను అనుకోవటం ఒక ప్రాంత ముఖ చిత్రాన్ని మార్చింది అది. పదిహేడు వేల మంది సెక్యూరిటీ జాబ్ దక్కించుకోవడం అంటే చిన్న ఇష్యూ కాదు. పైగా ప్రభుత్వాలకి వేల కోట్ల రూపాయల పన్నులు, ఎవరైనా సరే ఏ ప్రభుత్వం అయినా సరే అటువంటి సంస్థను కాపాడుకోవాలని చూస్తారు. అయితే ఏంటంటే ఇక్కడ ఆ రామచంద్ర నాయుడు గారు అబ్బాయి Galla Jaydev గారు, ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో రెండు సందర్భాల్లో గుంటూరు నుంచి ఎంపీగా నెగ్గారు. పోనీ Galla Jaydev గారే మొట్టమొదటి రాజకీయాల్లోకి వచ్చారంటే కాదు. అంతకుముందు గల్లా అరుణ గారు, జయదేవ్ గారి తల్లిగారు, ఆమె స్వయాన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా మంత్రిగా పనిచేశారు. ఆమె తండ్రి రాజగోపాల్ నాయుడు గారు, వారు ఎన్జీ రంగా గారి సహచరుడు, మాజీ లోక్సభ సభ్యుడు. అంటే మూడు తరాలుగా రాజకీయపు నాయకత్వాన్ని చవిచూస్తున్న కుటుంబం. ఇవాళ ఏదో ఆ రాష్ట్రంలో ఒక పరిశ్రమ పెట్టుకున్నాడు కాబట్టి అని చెప్పని, ఆ పారిశ్రామికవేత్త రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి అని చెప్పని, అతను మన రాజకీయ ప్రత్యర్థి పార్టీలో ఉన్నాడు కాబట్టి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఆయన అంటే కంటగింపుగా మారింది. కంటగింపుగా మారటానికి కూడా ఇంకో కారణం ఉంది ఇక్కడ. Galla Jaydev గారు రాష్ట్రం విషయంలో ప్రజల కోణంలో ఆలోచించినప్పుడు నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్. నేను ఒక పారిశ్రామికవేత్తని, నాకు ప్రభుత్వాలతో ఆబ్లిగేషన్ ఉంటుంది, నేను ప్రభుత్వాలను ధిక్కరించకూడదని చెప్పని డిప్లొమసీ తెలియని ముక్కుసూటైన నిజాయితీ కలిగిన రాజకీయ నాయకుడు. నన్ను ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజల కోణంలో ప్రజల క్షేమం కోసం రాష్ట్ర హితం కోరి మాట్లాడాల్సిన స్పందించాల్సిన బాధ్యత నా మీద ప్రజలు పెట్టారు అనే ఒక బాధ్యతాయుతమైన రాజకీయ నాయకుడు. దాంతో ఏమైపోయిందంటే రాష్ట్ర విభజన చట్ట హామీల దగ్గర నాడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాష్ట్రం పట్ల వివక్ష ప్రదర్శిస్తుంది అని చెప్పని Galla Jaydev గారు తెలుగుదేశం పార్టీ తీసుకుంటున్న నిర్ణయానికి అనుకూలంగా పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా చాలా బలంగా తన వాణి వినిపించారు.
వాస్తవంగా ఫస్ట్ టెన్యూర్ ఆయన పార్లమెంటరీ పార్టీ నాయకుడు కూడా కాదు, సెకండ్ టెన్యూర్లో పార్లమెంటరీ పార్టీ నాయకుడు. అలా వాయిస్ బలంగా వినిపించే క్రమంలో ఒకనాడు రాష్ట్ర విభజన చట్ట హామీలను కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవడం లేదు అని చెప్పని నిండు సభలో మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో ఆయన చేసిన ఒక ప్రసంగం దేశాన్ని కట్టిపడేసింది. Mister Prime Minister and Finance Minister, you can fool somebody for some time, but you cannot fool all the people for all the time. People of A P are no fools అని చెప్పని ఆయన చేసిన ప్రసంగం సహజంగానే మనకి రాజకీయ నాయకులకు కొంత హిపోక్రసీ ఉంటుంది. ఆయన జయదేవ్ గారు అమెరికాలో పుట్టి పెరిగాడు. అక్కడ మిస్టర్ ప్రెసిడెంట్ అంటారు, మన దగ్గర శ్రీ శ్రీమాన్ శ్రీమాన్ అని చెప్పని మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని అంటాన్ని జీర్ణించుకోలేరు మన దగ్గర. ఆయన ఏ డిప్లొమసీ లేకుండా రాష్ట్రహితం కోరి సూటిగా స్పష్టంగా మాట్లాడారు. దాంతో ప్రభుత్వాలకు ఆయన కొంత కంటగింపుగా మారారు. ఆయన ఎంచుకుంటున్న రాజకీయ విధానాలు, ఆ ముక్కుసూటితనంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఆయన లక్ష్యంగా చేసుకుంది. చేసుకొని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఈ amararaja సంస్థను వేధింపులకు గురి చేయాలి, అసలు ఈ amararaja సంస్థను మూసేయించాలి, మూసేయించమని నోటీసులు ఇచ్చారు. ఆయన సుదీర్ఘ న్యాయ పోరాటం చేసుకున్నాడు. న్యాయస్థానం ఆదేశాలతోటి ఇక్కడ ఒక్క అమర్రాజానే కాదు, స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో జువారీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. ఓ పక్క అదే జిల్లాలో భారతీ సిమెంట్ వాళ్ళ సొంత సొంత సంస్థ ఉంది. దానికేం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అభ్యంతరాలు ఏమి ఉండవు. కానీ జువారీ సిమెంట్కి మాత్రం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అభ్యంతరాలు తీసుకొచ్చి దీన్ని మూయించే ప్రయత్నం చేశారు. న్యాయ పోరాటం చేసుకొని న్యాయస్థానం ఆదేశాలతోటి కంపెనీని మూతపడకుండా కాపాడుకోగలిగారు. ఈ సందర్భంలో లిథియం బ్యాటరీ తయారీ పరిశ్రమ అంటే ఇప్పుడున్న అమర్ రాజాని ఇంకొక తొమ్మిది వేల నాలుగు వందల కోట్లతోటి ఎక్స్పాండ్ చేయాలి అని చెప్పని అనుకున్నారు. అలా ఎక్స్పాండ్ చేయాలి, అలా ఎక్స్పాండ్ చేయడం ద్వారా ఇంకొక నాలుగు వేల ఐదు వందల మందికి ప్రత్యక్ష ఉపాధి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా పదిహేడు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి దక్కితే పరోక్షంగా యాభై వేల మందికి, అంటే వన్ is to three. మరి ఇప్పుడు ఇక్కడ కూడా నాలుగున్నర వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి దక్కటం అని అంటే కనీసం ఇంకొక పదమూడు పద్నాలుగు వేల మందికి పరోక్ష ఉపాధి దక్కుద్ది. అటువంటి ఆ ఎక్స్పాన్షన్ ప్రతిపాదన వచ్చే టైంకి జగన్మోహన్ రెడ్డి ఆ కంపెనీని మూయించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. sajjala ramakrishna reddy లాంటి ఒక బాధ్యతారాహిత్యపు ప్రభుత్వ సలహాదారుడు మేమే దండం పెట్టి నిన్ను వెళ్ళిపోమ్మంటాం ఈ రాష్ట్రాన్ని నుంచి అని చెప్పని సంవత్సరానికి రెండున్నర వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ట్యాక్స్ పే చేస్తున్న సంస్థని వెళ్ళిపోమ్మని చెప్పని అంటున్నాడు. ఎందుకంటే కేవలం ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లోక్సభ సభ్యుడు అనే ఏకైక కారణంతో. ఇటువంటి పరిస్థితుల్లో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పనికి మాలిన ట్యూటర్ టైపులో జగన్మోహన్ రెడ్డి తయారయ్యాడు. ఆ తయారైన నేపథ్యంలో ఇతని పాలనాహయాంలో ఇక ఈ సంస్థను ఎక్స్పాండ్ చేయటం, ఈ గ్రాటిట్యూడ్ లేని పాలకుడి పాలనా హయాంలో సహజంగా ఇవాళ సిఐఐ కన్వెన్షన్స్ పెడుతున్నారు, దావోస్ పర్యటన చేస్తున్నారు. బాబు బాబు మా రాష్ట్రం తరపున మీకు ఈ ఫెసిలిటీస్ ఇస్తాము, ఈ ఎగ్జామ్షన్స్ ఇస్తాము, ఇంత త్వరగా మీకు క్లియరెన్సెస్ ఇస్తాము, మా రాష్ట్రానికి రండి అని ప్రాధేయపడుతున్నారు. అలా బతిమలాడి మేము ఈ సంస్థను తెచ్చుకున్నాము అని చెప్పని ప్రమోట్ చేసుకుంటూ ఉన్నారు. అట్లాంటిది సక్సెస్ఫుల్గా నడుస్తున్న సంస్థలను ఎలగొట్టే ప్రయత్నం అంటే ఇక్కడ కన్స్ట్రక్టివ్ రాజకీయాల కన్నా కూడా, కన్స్ట్రక్టివ్ పాలసీస్ కన్నా కూడా డిస్ట్రక్టివ్ పాలసీస్ అమలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పనే ఒక ఆలోచనతోటి Galla Jaydev గారు ఆ రోజు ప్రత్యామ్నాయాల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఆలోచించే క్రమంలో ఆయనకి తమిళనాడు ఆప్షన్ ఉంది, కర్ణాటక ఆప్షన్ ఉంది, మహారాష్ట్ర ఆప్షన్ ఉంది. కాకుంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సెకండ్ బెస్ట్ ఆప్షన్ పనికి మళ్ళనాడు బదులు కొంచెం బెటరు అనుకున్న తెలంగాణ కనపడింది. దాంతో నాడు కేటీఆర్ గారి ప్రభుత్వం అక్కడ ఎదురవుతున్న పరిస్థితులు పరిణామాలను కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అక్కడ పారిశ్రామికవేత్తలు ఎదుర్కొంటున్న సఫకేషన్ని వీళ్ళు కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉన్నారు. ఆ నేపథ్యంలో వాళ్ళు కూడా జయదేవ్ గారిని కాంటాక్ట్ చేశారు. జయదేవ్ గారు తాను కూడా సమ్మతించి మహబూబ్నగర్ జిల్లాలో ఆ పెట్టుబడి, అంటే ఒకసారి రామచంద్ర నాయుడు గారు అమెరికా నుంచి వచ్చిన తర్వాత చిత్తూరు జిల్లా దాటి ఆంధ్రప్రదేశ్లో ఇంకో రా జిల్లా వైపు కూడా వాళ్ళు ఆలోచన చేయాలి. అట్లాంటిది వేరే రాష్ట్రం వైపు ఆలోచన చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి సృష్టించాడు. మరి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక డిస్ట్రక్టివ్ పాలకుడు, పచ్చి తెలుగులో మాట్లాడుకోవాలంటే ఒక పనికిమాలిన పాలన చేసిన పాలకుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఇది మా ఘనత, ఇది మేము సాధించిన విజయం, మాకు సంతోషకరంగా ఉంది, కేసీఆర్ గారు మెరుగైన పాలసీస్ చూసి ఈ పరిశ్రమ ఇక్కడ గ్రౌండింగ్ అయింది అని చెప్పని కేటీఆర్ గారు ట్వీట్లు పెట్టుకుంటే ఆశ్చర్యమే ఉంది. ఇక్కడ కేటీఆర్ గారి ఘనత వల్ల పరిశ్రమ అక్కడ గ్రౌండింగ్ కాల, జగన్మోహన్ రెడ్డి పనికిమాలిన పాలన వల్ల పరిశ్రమ అక్కడ గ్రౌండింగ్ అయింది. కాకుంటే జో జీతా వహీ సికిందర్, ఆ పరిశ్రమ వాళ్ళకి దక్కింది, ఆ ఘనత వాళ్ళు చాటుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. పారిశ్రామికవేత్తదేముంది, ఇవాళ ఎక్కడో వేరే ఇంకొక దేశాన్ని నుంచి వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెడుతున్నారు. అట్లాంటిది కొద్ది జిల్లాలు దాటొచ్చి ఇంకొక రాష్ట్రంలో పరిశ్రమ ఏర్పాటు చేయటం వల్ల వాళ్ళకు వచ్చే నష్టం ఏం లేదు. ఆ పారిశ్రామిక సంస్థలను పోగొట్టుకుంటే నష్టపోయేది ఆ రాష్ట్రం. ఆ స్ఫురణ లేని జగన్మోహన్ రెడ్డి లాంటి పాలకుణ్ణి ఎంపిక చేసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం, చిత్తూరు జిల్లా ప్రజలు క్రమక్రమంగా రియలైజ్ అయ్యారు. అయ్యారు కాబట్టి మొన్నటి ఎన్నికల్లో కొర్రుగాల్చి వాత పెట్టారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.